క్రీస్తుని సైన్యములో శ్రమలనుభవించిన, క్రీస్తుని సైన్యములో శ్రమలనుభవించిన, మంచి పోరాటము పోరాడుచుండెదం, మంచి పోరాటము పోరాడుచుండెదం. శ్రమలో ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలిగి ఉండెదం, పరీక్ష నిరీక్షణ కలిగి ఉండెదం. ప్రార్థించెదం, పోరాడెదం, అలయక సాగెదం. ప్రార్థించెదం, పోరాడెదం, అలయక సాగెదం.
ఈ విషయంలో ముక్త కంఠంతో న్యాయం జరిగించండి, న్యాయం చేయండి అని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. కనుక ఈ సమయంలో ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి పక్షంగా, ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ పక్షంగా, మరి మా కాకినాడలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి జిల్లా పక్షంగా కూడా, సిటీ పక్షంగా మేము మా యొక్క నిరసనని తెలియజేస్తున్నాం.
కడగండ్ల కడలి అయి సుడిగాలి చుట్టెను, కడగండ్ల కడలి అయి సుడిగాలి చుట్టెను. రోగాలు భీకరముగా నన్ను భయపెట్టినా, రోగాలు భీకరముగా నన్ను భయపెట్టినా, శత్రువులను ప్రేమించి క్షమించి దీవించి.